హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి అయితే ఇప్పుడు ఫోర్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది, త్రీ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. నేనైతే త్రీ థర్టీకి లేసాను. లేసి ఇదిగోండి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. తర్వాత పాలు పెట్టాను, బ్రష్ చేసుకున్నాను. ఇప్పుడైతే వేడి నీళ్ళు కాగానే ఇంకా తలస్నానం చేసేసి టీ అయితే పెట్టేసుకుని అయితే వెళ్తాను. తాగేసి ట్రైన్కి అయితే బయలుదేరుతాను. చూసారు కదా, త్రీ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. త్రీ థర్టీకి లేసాను నేను. ఇంకా వెన్నెళ్ళు అవుతున్నాయి. పాలైతే పెట్టాను, టీ పెట్టేసి ఇంకా పిల్లలైతే లేవలేదు.
చక్కర చక్కెర.
హాయ్ అండి, ఇప్పుడైతే రెడీ అయిపోయాను. టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ త్రీ అవుతుంది. నేనైతే ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీకి అయితే బయలుదేరాను. ఇప్పుడైతే టీ అయితే తాగుతున్నాను. టీ పెట్టారు కదా మా వారికి, నాకు టీ పెట్టేసి ఇచ్చేసి నాకు టీ తాగేసి బయలుదేరాలి.
టీ మరిగిస్తున్నాను మళ్ళీ.
అంటే త్రీ థర్టీ పెడతాను, గంట చేస్తాను వస్తుంది మళ్ళీ.
బాయ్ చిన్న, పోతున్నాం. రిషు పోతున్నా, బాయ్ బాయ్. ఎంత ట్రాఫిక్ ఉందండి మార్నింగ్.
ఎక్కుతా ఎక్కాలా?
ఆగంటే ఎక్కిన ఏ చెప్తే ఎందుకు రిజర్వేషన్ అయితే అంటే
చాలా ముందుకు వచ్చింది.
పోసింది చెట్టు మంచిగా పట్టుకుని పోతే బాగుంది.
ఏ పట్టుకోపోతే నాకు కనబడతలేదు సార్. పోవాలి అందరిలో ఇదే వీడియో కావాలి మంచిగా చూసిన ఒకటి కొమ్మ
మస్తుంది చెట్టు అయితే.
దండిగా పుత్తాయి.
అది అదొక్క చెట్ట, ఇది అది వేరే ఇది వేరే.
అది వేరే ఇది వేరే
కానీ ఇది ఒక్కటే రెండు ఉన్నట్టున్నాయి ఇందులో.
ఇది వేరే అది వేరే. ఇందులో కూడా రెండు
ఇందులో కూడా పెద్దది ఒకటి చిన్నది.
అట్లా ఫ్లేవర్లు ఇస్తే మస్తు అవుతుంది. చక్కగా కింద పోతాను అవి పూసి.
వీడియో తీసుకుంటాను నేను. మొహాలు జిడ్డు జిడ్డు ఉన్నది, కారుతుంది నాకు చెమట గిడ్డ కనబడుతుందాక. నాకు పొద్దున్నే బాగా వేస్తుంది ఇట్లా.
నీకే వస్తుంది అట్లా. అటు చూసుకో, తుడుచుకుంటా పెట్టు.
ఎటు చూసినా ఏం కాదు, అంతా మన హన్విక ఇప్పుడు దాకా రాలే కానీ అత్తమ్మ పిలిచిన వాళ్ళు వస్తుంది.
ఎటు అంతా మనం
ఇప్పుడు దాకా మేము పిలిస్తే రాలే నువ్వు.
దిగులు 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 పడపడ దిగులు. వీళ్ళే మంచిగానే మొత్తాన్ని ఏమో.
హన్విక
చెట్టు చూడిగో ఇట్లా.
బాగానే
పెద్దమ్మ కొడుతుంది, పెద్దమ్మ కొడుతుంది, పెద్దమ్మ కొడుతుంది.
మెంతులు కావచ్చు, మెంతులు అయితేనే మొత్తాయి.
జామకాయలు అయిపోయినాయా?
అయిపోయినాయి మాకే ఈసారి జామకాయలు మొత్తం మాకే.
మీయే లాస్ట్.
నిజంగా మూడు నాలుగు సార్లు పంపింది అది తెలుసా పాపం.
హన్విక ఇక్కడ నిలిచారా ఫోటో తీస్తా.
ఇప్పుడు ఫోటో దిగి అన్వికను అన్వికను దిగి నన్ను దిగి ఆడ నిల్చోపోయి అన్విక పోయి పువ్వును పట్టుకుపో గిట్లా, మీ మేడం చూస్తుంది మంచిగా.
హన్విక నిలిచారా ఫోటో తీస్తా, మంచిగా ఉంది చెట్టు.
పువ్వును పట్టుకొని నిల్చో గిట్లా, అట్లా పట్టుకో,
ఇవి
తీయి, నీదే
పైకి పట్టుకో, ఇట్లా
చిక్కుడుకాయలు కూడా
స్నాప్ చాట్.
పట్టుకో, చూపి నాకు ఇక.
వస్తాయి ఇక్కడ. ఇది చిక్కుడుకాయలు కూడా వెళ్తాయి.
అని ఇక్కడ చూడు, అనేకలు కూడా తిన్నాను ఒకదారి కాదు.
రైట్.
చూడు ఇట్లా సింగిల్ సింగిల్ ఫ్లవర్స్ కూడా తీయాలి. ఇట్లా ఇట్లా ఊగినట్టుగా వస్తాయి చూసినావా, బాగుంటాయి అట్లా వీడియోలలో పెట్టేటప్పుడు.
అవును అవును తీసినావా? తీసినావు, పట్టుకున్నావా?
చిన్న ఫ్లవర్స్ కూడా తీస్తాం, ఇక మస్తున్నాయి. అబ్బో స్టైల్. దిగు దిగు, వద్దులే గుద్దుడు ఎందుకు కానీ దిగు.
ఆ చిన్న
సరే పువ్వుల్లో పువ్వు అవుతుంది, అది కూడా పింకే ఉంది.
పువ్వుల పువ్వు ఇక్కడ పట్టుకుంటే తెలుస్తుంది, ఇక్కడ పైకి పట్టుకోవాలి కానీ ఇక్కడికి రా, కొంచెం నవ్వకు, కళ్ళు లోపలికి పోతుంది. రైట్. అదే అది కాదు,
కోడలు పడతలేదా?
మస్తు పడ్డది.
ఏ వదిన సూపర్.
అట్లనే ఉండు, అట్లనే ఉండు. దగ్గర
అత్తమ్మ చూడు రానిక.
రాదన్న సెల్ తప్ప అయిపో చూసుకోపోయినా కొంచెం చుట్టూ ఇట్లా టేబుల్కి అడొకటి అడొకటి పెడదాం. ఉన్నాయి కదా అసలు బంతిపూలు కూడా కొనాలి ఎంత బాగుంది. అయ్యో మొత్తం తెంపుతుంది ఇవి. అయ్యో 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 అందుకే అది నేను ఒకటి పువ్వు పట్టుకుంటా. అంతగానే ఉన్నాయి కదా, సెల్ఫీ తీసుకుందాం.
అరే ఓ పడేస్తుంది పువ్వు కంత మంచి పువ్వు.
మాది ఇట్లా పెద్దగా అయినాక
అవి మొన్న ఎప్పటిగా పూసినాయి కదా, ఊడిపోతున్నాయి. మంచి పువ్వే పడేసింది చూడు, కలర్ఫుల్గా బాగున్నాయి.
మేము పెట్టిన కానీ దక్కలేదు. పెద్దగా అయినాక పోయింది మాది.
ఇదంతా కొత్తిమీర మొత్తం చిన్న చిన్నగా అక్కడొకటి అక్కడొకటి మొలిసింది.
కొత్తిమీర
గట్లయితే పడేసినావా నీకు ఫ్లవరు?
తీసిన
ఇక
చాలా ఇంకా పోయాను.
చాలరా, సాయంత్రం ఉంటే నాలుగైదు సాయంత్రం పట్టుకుపోదా.
ఎందుకు
ఇక పట్టు
బంతి చెట్లు కూడా, బంతి చెట్లు.
అది ఇంత అయినాక మాది ఇంత అయినాక పోయిందంటే మాకు అన్వేషణ పోతాం. ఎందుకు గంత చక్కటి?
మిస్ అయినాయి ఒక నాలుగు ఏమో
కొత్త చెట్టు ఇది పండ్లు దొర దొరకాయ.
చిక్కుడుకాయ.
నూట పది రూపాయలు.
అయ్యో గాడేమో తప్పకుండా కాకపోతే వేడిగా ఉంది. ఇది అయిపోయినాక అది అనుకుందాం.
నేను ఆగకనే
మళ్ళా నేను వీడియో తీద్దాం అనే వరకు మళ్ళా పోయింది. ఇది చూడవే, నువ్వు కనబడతలేవు.
నేను
మంచిగా ఉంది.
అనారా ఇక మంచిగానే ఉన్నా, అనకపోతే ఏమంటారు, చప్పట్లు కొడతారా ఇక?
కొడతాను, నేను కొడతాను. కొడతాను అంటే క్లాస్ పెడతాను. గుద్ద కడుపు ఇంత అన్నం తింటే దొడ్డ అవుతుంది.
బెడ్డకి పంచ అందుకుంటాం ఏమన్నా ఫోటో తీస్తారు కావచ్చు, ఆయన చెప్పండి.
వేరే మామూలు చీర కట్టుకో.
మామూలు చీర అయినప్పుడు అన్ని గిప్పర్ అయిపోద్ది అవుతుంది. నీకే గాజులు తీయబుద్ది కదా, ఈ గాజులు పని చేస్తానా, అన్ని తీయబుద్ది కదా.
సీను, ఓ సీను, ఆడేడు సీను గాడు దించి రాని మళ్ళా నేను ఆయన దించి వస్తా ఒక్కసారి పిల్లల్ని.
ఏం మర్చిపోలే, పొల్ల బ్యాగ్ దొరకలేదు పోనీ అదే పైగా. కానీ
ఏమన్నా దొరుకుతుంది అనుకున్నాడు.
ఏం మర్చిపోలేదు, మర్చిపోతే ఏం కాదు.
అదే చూడండి.
రన్నింగ్ చేస్తాను, కానీ జాగ్రత్త ఏం చేస్తాను. ఫుల్ రన్నింగ్ మీదనే ఉన్నాయా? అన్ని కూర్చొని ఇప్పి డబ్బా అయినా కవర్లు వేసుకొని పోతే పెట్టి కుడకతో మరి ఏమంటారు, ఏడ చేస్తున్నా మనకు తెలియదు.
అవన్నీ ఏం చేస్తున్నారు?
అదే నాకు తెలియదు కానీ ఏందన్నా పెట్టుకోమని అంటున్నా, మరి నాకు తెలియకనే కదా.
గివి గివి
ఒక కవర్లో పెట్టుకపోవాలి మరి. నాకు నాకు తెలియకనే కదా.
అంటే ఇవన్నీ నేనే
మరి ఇదో ఫోటో వాళ్ళు తీస్తాను పండుగ, దీని ఫోటోల పిస.
అసలు ఏం తీయలేదు నేను ఇవాళ, అందుకనే ఇది ఇస్తాను.
పక్కల పక్కలే నిన్నే ఉంటుంది.
అది కూడా తీ ప్యాకెట్, ఇది తీసి పెట్టవా?
ఊడ్చేటప్పుడు ఆఫ్ చేసిన అక్కడ.
దాని మీద గుర్తుకు లేదు నాకు. గ్యాప్.